Praise the Lord. ఈ ఉదయకాలంలో దేవుని వాక్యం ధ్యానించుకోవడానికి మనమందా మనమంతా చేరడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు చెల్లిద్దాం. గడిచిన రాత్రి అంతా కూడా దేవుడు మనల్ని కాపాడి సంరక్షించి ఈ ఉదయకాలంన క్షేమంగా చేర్చాడు. అనుదినము ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నందుకై దేవాది దేవునికి వందనములు. ఈ దినము మరి దినమంతా కూడా దేవుడు మనకు తోడై ఉండాలని ప్రార్థించుకుందాం. మరి ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త ఆదికాండము నలభై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. మరియు ఇశ్రాయేలు, ఇదిగో నేను చనిపోవుచున్నాను, అయినను దేవుడు నీకు తోడై ఉండి మీ పితరుల దేశమునకు మిమ్మును మరలా తీసుకొని పోవును. ఈ మాటలు ఇశ్రాయేలు చెప్తున్నాడు. ఇశ్రాయేలు అంటే ఎవరు? యాకోబు కదా. యాకోబుకు దేవుడు ఇశ్రాయేలు అనే పేరు పెట్టాడు. ఆ పేరు పెట్టిన తర్వాత ఇశ్రాయేలు ఇంకా అధికంగా దేవునితో కనెక్షన్ కలిగి, చక్కగా దేవునితో సంబంధం కలిగి ఒక చక్కటి జీవితం జీవించినట్లుగా మనం చూస్తాం. మరి ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ మనకు తెలుసు కదా. యోసేపును అన్నలంతా కలిసి ద్వేషంతో అతన్ని ఐగుప్తు దేశానికి అమ్మివేయడం, యోసేపు అక్కడికి వెళ్ళిపోవడం, అక్కడ శోధనలకు శోధనలు ఎదుర్కొని అతడు జయ జయము పొందుకోవడం, ఆ తర్వాత ఒక అధికారిగా అక్కడ ఒక ప్రధానమంత్రిగా ఆ దేశానికే రాజు తర్వాత రాజుగా అతడు జీవించి మరి తన కుటుంబానికే తన అన్నలకే తను తోడుగా ఉండడ ఉండగలగడం, సహాయపడడం, తర్వాత వారిని తన దేశానికి రప్పించుకోవడం, ఇవన్నీ కూడా మనకు తెలుసు. ఎప్పుడైతే యోసేపు బ్రతికి ఉన్నాడని, యోసేపు ఇలాంటి గొప్ప స్థితిలో ఉన్నాడని తెలుసుకున్నప్పుడు యాకోబు చాలా సంతోషించాడు. సంతోషంగా అతని దగ్గరికి వచ్చాడు. అతని దగ్గర కొన్ని కొంతకాలం ఎంతో సంతోషంగా అతడు గడిపినట్లుగా చూస్తాం. అయితే చివరిగా అతడు చనిపోవలసిన సమయం వచ్చింది. అప్పుడు యోసేపు సారీ ఇశ్రాయేలు అంటే యాకోబు తన తన పిల్లలను ఆశీర్వదించాడు. మరి ప్రత్యేకంగా యోసేపును ఆశీర్వదించాడు. ఆశీర్వదించి అతడు చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, ఇదిగో నేను చనిపోవచ్చున్నాను, అయినను దేవుడు మీకు తోడయుండి మీ పితరుల దేశమునకు మిమ్మను మరలా తీసుకొని పోవును అని చెప్తూ ఉన్నాడు. అంటే మరి మనము దేవుడు మీకు తోడై ఉండును అన్న మాటలు ఎంతో అద్భుతమైనటువంటి మాటలు. అతడు వారిని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఎందుకంటే మరి వారు దేవుణ్ణి ఎంతగా నమ్మారు చూడండి. వారు దేవుడిచ్చినటువంటి వాగ్దానంను ఎంతగా విశ్వసించారు అంటే వారు తప్పకుండా తిరిగి తమకు దేవుడు ఇస్తున్న ఇవ్వబోతున్నటువంటి పాలు తేనెలు ప్రవహించు ఆ దేశానికి తీసుకువెళ్తాడు అన్న ఒక విశ్వాసము వారిలో ఉంది. కనుకనే మరి యాకోబు కూడా తాను మరణిస్తున్నటువంటి సమయంలో ఈ మాటలు చెప్తున్నాడు. దేవుడు మీకు తోడై ఉండి మిమ్మను మా మీ పితరుల దేశమునకు మరలా తోడుకొని పోవును. ఎందుకంటే ఇప్పుడు ఉన్నది ఐగుప్తు దేశం, వీరి దేశం కాదు. వారికి ఇక్కడ ఉండడం ఇష్టం లేదు. అయితే కొన్ని పరిస్థితుల వల్ల వారు ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఏది ఏమైనా ఇదంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక. మనకు తెలుసు, అబ్రహాంతో ఏనాడో చెప్పాడు దేవుడు, నీ నీ యొక్క కుమారులు ఉంటారు ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరం ఉంటారు, వాళ్ళు బానిసత్వంలో ఉంటారని కూడా చెప్పాడు దేవుడు. అదే జరిగింది. మరి ఆ విధంగా వీరు ఇక్కడ ఉన్న సమయంలో కొంతకాలము మరి యాకోబు జీవించిన ఆ సమయంలో అతడు వారిని ఆశీర్వదిస్తూ ఆ విధంగా మాట్లాడడం అనేది ఎంతో అద్భుతమైనటువంటి విషయం. మన జీవితాలలో కూడా మనము మన యొక్క ప్రియులైన వారిని మరి కోల్పోతూ ఉంటాం. అయితే వాళ్ళు మనసులలో ఒకవేళ పైకి చెప్పలేకపోయినా కూడా వాళ్ళు మ మనసులో వాళ్ళు కూడా అలాగే ప్రార్థన చేస్తూ ఉంటారేమో. ఏమని? మీకు తోడై ఉండును, దేవుడు మీకు తోడై ఉండును అని ప్రార్థన చేస్తూ ఉంటారేమో. విశ్వాసులైనటువంటి వారు తప్పకుండా తమ ప్రియులైన వారి కొరకు ఆ విధంగానే ప్రార్థనలు చేస్తారు. బహు వృద్ధాప్యంలోనికి చేరుకున్న యాకోబు ఇక యోసేపుతో ఉండలేడు. ఎందుకంటే అతని యొక్క మరణ ఘడియలు సమీపించాయి. కాబట్టి ఇంకా అతడు తన కుమారునితో, తన కుమారుడు అంటే యోసేపు ఆ తండ్రిని ఎంతో ప్రేమించాడు. మనకు ఈ యోసేపు యొక్క స్టోరీ అంతా మనకు తెలుసు. యోసేపు తండ్రిని ఎంతో ప్రేమించేవాడు. యోసే యాకోబు కూడా యోసేపుని ఎంతగానో ప్రేమించి అతనికి ఒక ప్రత్యేకమైన అంగీని కూడా కుట్టించాడు, నిలువుటంగీని. అది రంగురంగుల నిలువుటంగి. దానిని బట్టి కూడా అన్నలు ఎంతగానో ద్వేష ద్వేషం చూపించారు. అయితే ఇక తన వృద్ధాప్యం సమీపించినప్పుడు, వృద్ధాప్యంలో ఉన్నప్పుడు, తన మరణ ఘడియలు సమీపించినప్పుడు తాను ఇంకా యోసేపుతో ఎక్కువ కాలం ఉండలేడు. యోసేపు కూడా తండ్రితో ఎక్కువ కాలం గడపలేడు కదా.
మరి అప్పుడు ఆందోళన చెందకుండా తన కుమారుడు యోసేపు ఆందోళన చెందకుండా ఉండాలని మరి ఇశ్రాయేలు అతనితో ఆ విధంగా మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని గొప్ప నమ్మకంతో, విశ్వాసంతో అతడు చెప్తూ ఉన్నాడు. అబ్రహాము కూడా అదే విశ్వాసం కలిగి ఉన్నాడు. తాను నమ్మినటువంటి విశ్వాసం ఏంటంటే తప్పకుండా తమను దేవుడు తమ యొక్క దేశానికి, అంటే తమ కొరకు తాను సిద్ధపరిచిన దేశానికి తీసుకొని వెళ్తాడు అని. అదే విశ్వాసాన్ని ఇస్సాకు కనపరిచాడు. అదే విశ్వాసాన్ని యాకోబు కూడా కనపరుస్తున్నాడు. మనం ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రికలో చూసినట్లయితే విశ్వాస వీరుల జాబితాలో ఉన్నటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వీరంతా కూడా వాళ్లకు దేవుడు వాగ్దానం చేసినటువంటి ఆ భూమి ఏదైతే ఉందో ఆ ప్రదేశానికి బయలుదేరి వెళ్ళారు. కానీ వారు పూర్తిగా ఆ దేశానికి చేరుకోలేదు. చేరుకున్న అప్పటికీ కూడా దేవుడు నిజానికి మరి ఇశ్రాయేలు ఇశ్రాయేలీయులుగా పిలువబడినటువంటి యాకోబు సంతానమునకు ఆ ల్యాండ్ని చూపించాలని ఆయన కోరుకున్నాడు. అంతవరకు వారిని కొంతకాలము ఐగుప్తులో పెట్టినట్లుగా మనం చూస్తాం. అందుకే వాళ్ళు అన్యుల దేశంలో ఉన్నట్లు వాళ్ళు వాగ్దత్త దేశంలో పరవాసులైరి అని చెప్తూ ఉన్నారు. అంటే వాగ్దానమునకు సమాన వారసులుగా ఉన్నారు ఇస్సాకు, యాకోబు అని వారు. అయితే వారు ఎప్పుడు కూడా ఒక పర్మనెంట్గా ఒక పెద్ద గృహం కట్టుకోవాలి, ఒక పెద్ద భవనం లాంటిది కట్టుకోవాలి, అక్కడ ఉండాలి అనే ఆలోచన వారికి రాలేదు. ఎందుకంటే కంప్లీట్గా వారు దేవుడు ఏ తమకు ఏర్పాటు చేసినటువంటి ఆ వాగ్దత్త భూమిలోనికి ప్రవేశించే వరకు కూడా వారు గుడారములలోనే నివసిస్తూ వెళ్ళారు. వీరందరూ కూడా ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమునై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారే మృతి నొందిరి అని రాయబడింది. మరి ఆ విధంగానే యాకోబు కూడా తాను కొంత అంటే వాళ్ళు అనుకున్న సమయానికే వారు దేవుడు తమకు ఏర్పాటు చేసినటువంటి భూమికి వెళ్ళలేకపోయారు. కానీ మరి అతడు తన కుమారులతో చెప్తున్నాడు, నా యొక్క శల్యములు ఇక్కడ కాదు ఉండవలసింది. ఇప్పుడు ఒకవేళ పాతి పెట్టినప్పటికీ కూడా మా నా శల్యములు ఐగుప్తులో పాతి పెట్టబడాలి అని కోరుకున్నాడు. యాకోబు తన తాను కనాన్లో ఉన్నప్పుడు తన కొరకు ఒక సమాధిని త్రవ్వించుకున్నాడట. అందులోనే నాకు నా నా యొక్క భౌతిక కాయాన్ని పాతిపెట్టాలని అతడు అడిగి ఉన్నాడు, తన కుమారులకు చెప్పి ఉన్నాడు. కాబట్టి మరి యోసేపు తన సహోదరులు అందరూ కలిసి ఎంతో ఘనంగా ఆయన యొక్క శల్యములను తీసుకువెళ్ళి, ఆయన యొక్క శరీరాన్ని తీసుకువెళ్ళి కనానులో పాతిపెట్టి రావడం జరిగింది. ఆ విధంగా ప్రజ వీరు ఎంత నమ్మకంతో విశ్వాసంతో ఉన్నారు. ఆ వాగ్దానం తప్పకుండా నెరవేరుతుంది అన్నటువంటి ఆశతోనే వారు ఉన్నారు. కాబట్టి అలాంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉండాలి. వారు కంప్లీట్గా మరి దేవు ఆ ల్యాండ్ను చూడలేకపోయారు, అనుభవించలేకపోయారు. కానీ విశ్వాసంతో దాని కొరకు ఎదురు చూస్తున్నారు కదా. అదేవిధంగా మరి దేవుడు మనకు ఇచ్చినటువంటి ఈ మన ప్రియమైనటువంటి రక్త సంబంధులు, మనకు ఎంతో సహాయపడే మన స్నేహితులు మరణించి పరలోక గృహానికి చేరుకుంటే ప్రభువు మనల్ని విడిచి వెళ్ళిపోలేదని, మన కోసమే జీవిస్తూ మనలోనే మనతోనే ఎప్పటికీ నిలిచి ఉంటాడని తలపోస్తూ మన ఆత్మలో మనము ఓదార్పు పొందుకుంటాం కదా. అవును, మన ప్రియమైన వారిని కోల్పోయినప్పుడు చాలా దుఃఖం కలుగుతుంది, తప్పకుండా దుఃఖం కలుగుతుంది. ఎందుకంటే శారీరకంగా వారు మన దగ్గర లేరు అన్న దుఃఖమే, అంతేగాని వారు నిజంగా లేరా? ఉన్నారు, వారు దేవుని దగ్గర ఉన్నారు, అంతే తేడా, అంతే. వారు ఇంకొక దేశంలో ఉన్నట్లే మనం భావించాలి. మనము ఎదురు చూస్తున్నాము, మన సమయం వచ్చినప్పుడు మనం కూడా వెళ్ళి వాళ్ళని కలుసుకుంటాము. అపొస్తలుడైన పౌలు గారు ఎంతో చక్కగా చెప్పారు, మరి తిరిగి మనం కలుసుకుంటామని. మరి ఇప్పుడు దేవుని యొక్క మరి ఈ యాకోబు కూడా భక్తుడైనటువంటి ఈ యాకోబు తన కుమారులతో చెప్తున్నటువంటి మాటలు, దేవుడు నీకు తోడై ఉంటాడు, తిరిగి మిమ్మల్ని మీ పితరుల దేశానికి తీసుకువెళ్తాడు అని నమ్మకము విశ్వాసము కలిగిన వాడై వారితో చెప్పాడు. మన ప్రియులు కూడా నిద్రిస్తున్న సమయంలో, నిద్రించబోతున్న సమయంలో కొందరు చెబుతారు కొన్ని మాటలు. అయితే కొంతమంది చెప్పకపోవచ్చు, కానీ వారి హృదయంలో మన కొరకు వారు ప్రార్థిస్తూ ఉంటారు. దేవుడు నీకు తోడయుండును అని వారు చెప్తూ ఉంటారు. మనం కూడా అలాంటి మాటలు విన్నప్పుడు ఎంత ధైర్యం మనకు వస్తుంది కదా. అలాంటి ఆశ మనకు ఉందా? నిజంగా మనము అలాంటి ఆశ కలిగిన వారమైతే మనమేం చేయాలంటే మనం కూడా మన పిల్లలతో చెప్తూ ఉండాలి, ఎల్లప్పుడూ కూడా చెప్తూ ఉండాలి. మనం వాళ్ళకు ధైర్యం ఇస్తూ ఉండాలి, వాళ్ళను దేవుడు నీకు తోడై ఉంటాడు అని చెప్తూ ఉండాలి. ఎందుకంటే పిల్లలు, మన పిల్లలు వారి వారు యవన యవనస్తులైనటువంటి వారు వారు తమ తమ పనులలో ఒక్కొక్కసారి చాలా బిజీగా ఉంటూ ఉంటా ఉండవచ్చు. అయితే వారికి మనము ఎల్లప్పుడూ కూడా జ్ఞాపకం చేస్తూ ఉండాలి, దేవుడు నీకు తోడై ఉన్నాడు అన్న ఆ మాటలు విన్నప్పుడు చాలామంది ఎంతో ధైర్యం తెచ్చుకుంటారు.
God Bless You అని చెప్తే కూడా ఎంతో సంతోషపడతారు. చాలామంది సంతోషపడుతూ ఉంటారు. అలా మన మాటలు మనము ఇతరులకు క్షేమాభివృద్ధిని కలిగించే మాటలుగా ఉండాలి. ఇతరులకు ధైర్యంను కలిగించే మాటలుగా మన మాటలు ఉండాలి. మనం ఎంత పేదవారమైనా కూడా ఒకవేళ మన యొక్క జీవితంలో మనము మనం అంటే ఎవరికి ఇష్టం లేదనుకోండి, అయినా కూడా నో ప్రాబ్లం, దేవుడు మనతో ఉన్నట్లయితే మనము ఎంత ధన్యులము. మనతో దేవుడు ఉన్నాడంటే మనం ఎంతో గొప్ప ధనవంతులుగా మనల్ని మనము కన్సిడర్ చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనతో ఉంటే చాలు, మనము ఎప్పుడు కూడా క్షేమంగా ఉన్నట్లే, మనం ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటాం. ఆయన నీడలో నడుస్తున్న వారికి ఎవ్వరు హాని తలపెట్టలేరు. అంటే మనము దేవుడు మనతో ఉన్నాడు అంటే అర్థం ఏమంటే దేవుడు మన మనము ఆయన యొక్క నీడలో నివసిస్తున్నామన్నమాట. మహోన్నతుని చాటున నివసిస్తున్నామన్నమాట. అందుకే మనకు ఏ హాని కూడా జరగదు, ఏ కీడు జరగకుండా ఆయన మనల్ని నిత్యము కాపాడుతూ ఉంటాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు కదా! ఆయన మనల్ని ఎంత సంతోషకరమైన స్థితిలో ఉంచాడు. దేవుడు ఇప్పుడు మనతో ఉండడమే కాదు, నిత్యత్వంలో కూడా మనతో ఎప్పుడూ ఉంటాడు. ఇక్కడ వ్యక్తిగతంగా ఒక్కొక్కరితో ఉంటాడు, కుటుంబాలతో ఉంటాడు, సంఘాలతో ఉంటాడు. యేసుకు ఇమ్మానుయేలు అను మరో పేరుంది కదా, అంటే అర్థమేమి? దేవుడు నీకు తోడు అని అర్థం. దేవుడు మనకు తోడు అని దాని అర్థం. దేవుడు ధైర్యం కలిగి మనతో మనతో దేవుడు మనతో ఉండడం అంటే మనం ధైర్యం కలిగి ఎంతో ధైర్యంగా జీవించగలం అన్నమాట. అంటే ధైర్యం కలిగి మెలకువతోనూ నిరీక్షణ కలిగి ఆనందంతోనూ ఉంటాం. మన విశ్వాసము, అందుకే మన విశ్వాసము వృద్ధి చెందాలి. మన విశ్వాసము స్థిరంగా ఉండాలి, స్థిరమైనదిగా ఉండాలి, అచంచలమైనదిగా ఉండాలి. మరి ఎప్పుడు కూడా మనము విశ్వాసంతో ఉన్నట్లయితే ప్రతిదీ కూడా మనకు చక్కగా కనిపిస్తుంది. మనము ప్రతిదీ కూడా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటాం. ఎంత కష్టం వచ్చినా, ఎంత సమస్య వచ్చినా, ఎంత ఇబ్బంది వచ్చినా, బాధ వచ్చినా, వేదన వచ్చినా, మరి కొన్నిసార్లు అనారోగ్యము, ఆ వేద అనారోగ్యంతో కలిగినటువంటి వేదన ఏదైనా సరే ప్రతిదాన్ని కూడా మనము ధైర్యంగా ఎదుర్కోగలుగుతాము. ఎందుకంటే దేవుడు మనతో ఉన్నాడు. మరి ఒంటరిగా ఎవరైనా ఉన్నారా? తమ ప్రియులను కోల్పోయినటువంటి వారు ఒంటరితనంతో, అంటే ఒంటరితనం ఇంకా ఫీల్ అవ్వకపోవచ్చు, కానీ ఆ ఒంటరితనం అనేది తప్పకుండా ఉంటుంది. ఆ ఒంటరితనం మన హృదయాలలో ఉంటుంది.
అయితే మనకున్న ధైర్యం అంతా దేవుడు మనతో ఉన్నాడని. దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నాతో ఉన్నాడు. ఒంటరిగా ఉన్నా పర్వాలేదు, దేవుడు నీతో ఉంటాడు. నేను ఒంటరిగా ఉన్నను సురక్షితంగా ఉంటాను, ఎందుకంటే దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవుడు నీకు కూడా తోడై ఉన్నాడు. మనము ఒంటరిగా ఎప్పుడూ లేము. మన ప్రియమైన వారు మనతో లేకపోవచ్చు, వారు మనల్ని వదిలిపెట్టి పోయి ఉండవచ్చు, వారు శాశ్వతంగా మనల్ని అంటే ఈ లోకంలో వదిలిపెట్టి ఉండవచ్చు. కానీ త్వరలో మనం కలుసుకుంటాం. అంతవరకు దేవుడు మనకు తోడుగా ఉంటాడు. తండ్రి లేని వారికి తండ్రి ఆయన, విధవరాండ్రకు ఆయన న్యాయకర్త. ఆయన ఎల్లప్పుడూ మనకు తోడుగా ఉన్నటువంటి వాడు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు అని యెషయా గ్రంథంలో రాయబడి ఉన్నది. కాబట్టి దేవుడు మనకు తోడై ఉన్నప్పుడు మనము దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదు, దిగులు చెందవలసిన అవసరం లేదు. దేవుడు మనతో ఉండడం అనేది అన్నిటికంటే గొప్పది కదా. కాబట్టి మనం ధైర్యం కలిగి జీవిద్దాం. విశ్వాసంలో విశ్ అధికమైన విశ్వాసం కలిగి సంతోషంగా జీవిద్దాం. సత్యము కలిగి ఉండాలి, సత్యమును అనుసరిస్తూ ఉండాలి. ఎందుకంటే దేవునికి సత్యము అంటే ఎంతో ఇష్టము. సత్యముతో మనం ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవునితో ఎవరైతే ఉంటారో వారితో దేవుడు ఉంటాడు. మరి మనం అనుకుంటుంటాం ప్రభువు మనకు తోడై ఉన్నాడు. మరి మనుషులమంతా కూడా మనం ఆ విధంగానే ప్రభువు మనకు తోడై ఉన్నాడని అనుకుంటూ ఉంటాము. అయితే ఎప్పుడైతే మన ప్రియమైన వారు దేవునితో ఉంటారో వాళ్ళు ఎక్కడున్నారంటే దేవుడే వాళ్ళతో ఉన్నాడు కదా. దేవుడు దేవుడు వీళ్ళతో ఉన్నాడు, వీరు దేవునితో ఉన్నారు. మనము ఈ లోకంలో ఉన్నంతకాలం ప్రభువు మనకు తోడై ఉంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనం కూడా ఆయనతో ఉంటాం. ఎంత ధైర్యమైనటువంటి విషయం. ఈ విశ్వాసము ఈ కలిగి విశ్వాసము కలిగినటువంటి పుస్తకం ఇది. ఏది? మన యొక్క బైబిల్ గ్రంథము. ఆ గ్రంథము నిండా విశ్వాసమే, ఆ గ్రంథము నిండా విశ్వాసపు క్రియలే. ఆ గ్రంథమును మనం చదివి ఇంకా ఇంకా అధికంగా ధైర్యం తెచ్చుకొని మనము ప్రతి విశ్వాసి కూడా ఏం చెప్పాలంటే ఇతరులతో దేవుడు నీకు తోడయుండును అని చెప్పాలి. దేవుడు నీకు తోడయుండును అన్న మధురమైన మాట మనం ఈ బైబిల్ గ్రంథంలో నుంచి వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. ఈ మాటలు చదివినప్పుడంతా కూడా ఎంతగానో ఆనందిస్తూ ఇతరులకు కూడా ఆ మాటలు చెప్పి వాళ్ళను కూడా ఆనందిద్దాం. ఇలాంటి గొప్ప ఆనందం పొందడం మనకు ఎంతో ధన్యకరం. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధ గొప్ప దేవ, నీకే స్తుతి, నీకే స్తోత్రం నాయన, నీకే ఆరాధన సమర్పిస్తున్నాం దేవా. నీ వంటి దేవుడు ఎవరు కూడా లేరు. నిజమైన దేవుడవు, సజీవుడవైన దేవుడవు తండ్రి, నీకు వందనములు. మాకు తోడుగా ఉన్న దేవుడవు ఇమ్మానుయేల్ దేవా, నీకు స్తోత్రం నాయన. ప్రభా, మాకు సహాయుడవు, ఎబినేజర్ అయినటువంటి దేవా, నీకు స్తోత్రం నాయన. స్వస్థపరచు దేవా, నీకు స్తోత్రం తండ్రి. మా తండ్రి దేవా, నిత్యము మాతో ఉన్న దేవా, నీకే వేలాది వేల స్తోత్రములు. ఈ ఉదయకాలమున మేము చేస్తున్న ప్రార్థనలు మీరు అంగీకరిస్తున్నందుకు వందనములు దేవా. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. అవును ప్రభా తండ్రి, మా ప్రియులైనటువంటి వారు దేవుడు మాకు తోడై ఉన్నాడని మమ్మల్ని ఆశీర్వదిస్తే మాకు ఎంత ధన్యకరమైనటువంటి జీవితం దేవా. ప్రభా, యాకోబు తండ్రి తన కుమారుడైన యోసేపుతో చెబుతున్నాడు, నే దేవుడు నీకు తోడై ఉంటాడని. తండ్రి, ఆ విధంగా మా గురించి ప్రార్థిస్తున్నటువంటి వాళ్ళని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు. అదేవిధంగా మేము కూడా ఇతరులకు అలాంటి ఆశీర్వాదాన్ని మా నోటితో పలకగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభా, మేము ఎల్లప్పుడూ ఇతరులను ఆశీర్వదించే వారిగా ఉండాలి. అవును ప్రభా, నీ నామములో మరి దీవెనలు పలకమని మీరు చెప్పారు దేవా. ఇలాంటి దీవెనలు మరి బోయజు కూడా తన యొక్క పనివారితో చెప్పేవాడు. అవును, ఎంత గొప్ప సంగతి తండ్రి. అలాంటి గొప్ప మాటలు, ఇతరులకు Blessings చెప్పే మాటలు మేము నేర్చుకొని ఇతరులను ఆ విధంగా మరి మంచి సంబంధాలు కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, ఈ దినమంతా మాకు తోడై ఉండండి, మా పనులలో మాకు తోడై ఉండండి ప్రభా, మా యొక్క ఉద్యోగ జీవితాలలో మాకు తోడై ఉండి మమ్మలను నీకు మహిమకరంగా వాడుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మాటలు ఎల్లప్పుడూ కూడా ఈ విధంగానే ఇతరులకు మరి Blessings ఇచ్చే విధంగానే ఉండునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించి వారికి అందరికీ మంచి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. వారు ఉన్నత స్థితికి వెళ్ళాలి. మరి వారు చదువుకుంటున్నటువంటి చదువులో మంచి జ్ఞానంతో వారు రాణించాలి మా తండ్రి. మరి ఎలాంటి సాతాను శక్తుల చిక్కులలో చిక్కుకొనకుండా వాళ్ళను కాపాడండి ప్రభా నాయన. నీవే వారికి తోడైండి మంచి జ్ఞానంతో వారు అపవాదిని ఎదిరించే శక్తి కలిగి జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ పరిశుద్ధాత్మను వారితో ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా తండ్రి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి. ప్రతి ఒక్కరూ మంచి ఉద్యోగాలు పొందుకోవాలి తండ్రి. ఎంతమంది అయితే నిరుద్యోగులుగా ఉంటూ దుఃఖంతో ఉన్నారో అలాంటి వారికి అందరికీ అనేకమైన మార్గములు తెరవండి ప్రభా. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా వివాహములు జరుగునట్లుగా త్వరగా నాయన చక్కటి సంబంధాలు కుదర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దీవించండి, దర్శించండి నాయన. వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవము అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభానైనా ఎంతమంది అయితే కుటుంబాలలో ఐక్యత లేక బాధపడుతున్నారో, ఎంతమంది అయితే నాయన మనస్పర్ధలతో దుఃఖపడుతూ ఇంటికి వెళ్తే ఇంట్లో సమాధానం లేని స్థితిలో ఉంటున్నారో, అలాంటి కుటుంబాలను మీరు ఆశీర్వదించి వారిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, సంతోషకరమైన జీవితం వారికి అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి మనస్పర్ధలన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, నీవు సమాధానకర్తవైన అధిపతి అయిన దేవుడు మా తండ్రి, ప్రతి కుటుంబంలో సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా. తండ్రి, మరి ఎంతోమంది బిజినెస్ చేస్తుంటున్నారు, నూతన నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరిని దీవించమని, వారి యొక్క బిజినెస్ నిత్య నూతనంగా అభివృద్ధి చెందించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా నాయన, నూతనంగా అనేక కార్యక్రమాలు ప్రారంభిస్తున్నటువంటి వారికి అందరికీ మీ తోడ్పాటును అనుగ్రహించండి. మరి అదేవిధంగా ఎంతోమంది మరి గృహ ప్రవేశాలు చేస్తుండగా వాళ్ళని బట్టి కూడా నీకు వందనాలు. శుభకార్యాలు జరుగుతున్న ప్రతి ఇంటిని మీరు దీవించమని, ప్రతి ఒక్క కార్యం కూడా లోటుపాట్లు లేకుండా జరిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని స్వస్థపరచండి దేవా. స్వస్థపరచు దేవుడవు నీవే, అద్భుతంగా ఆశ్చర్యకరంగా సమస్తము చేయగలవు మా ప్రభా తండ్రి. మరి డాక్టర్లు ట్రీట్మెంట్ ఇస్తారు, కానీ స్వస్థపరిచేది నీవే తండ్రి. మా ప్రభా, మరి ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది సర్జరీలు గుండా వెళ్తున్నారు, వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. త్వరగా కోలుకోవడానికి కృప చూపించండి తండ్రి. ప్రభా, ఎలాంటి అస్వస్థనైనా యేసునామములో స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాము. పనిచేయని కిడ్నీలు యేసునామములో పనిచేయను గాక ప్రభా. గుండె కండరాలు బలపడును గాక. లంగ్స్లో శక్తి బలం దయచేయండి ప్రభానైనా. మరి సంపూర్ణంగా క్లీన్ చేయమని ప్రార్థిస్తున్నాం మా తండ్రి దేవా. మరి ఎంతోమందినైనా దుర్వ్యసనాలతో, మరి స్మోకింగ్ లాంటి వాటితోనైనా మరి లంగ్స్ పాడు చేసుకుంటున్నారు. యేసునామములో స్వస్థత కలుగును గాక. వారు ఆ బ్యాడ్ హ్యాబిట్ నుంచి యేసునామములో విడుదల పొందుదురు గాక. మా ప్రభా తండ్రి, బ్రెయిన్లోనైనా సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి తండ్రి. ఇంకా రకరకాల తలనొప్పులు, స్పాండిలైటిస్ వల్ల, మైగ్రేన్ వల్ల, వెర్టిగో వల్ల వస్తున్నటువంటి తలనొప్పులు, తల తిరుగుడు వంటి సమస్యలన్నిటి నుంచి యేసునామములో విడుదల కలుగును గాక మా ప్రభా. మరి ప్రతి విధమైన థైరాయిడ్ ప్రాబ్లం తీసివేయండి తండ్రి. ఇంటెస్టైన్స్లో ఉన్న Problems తీసివేయండి, ప్యాంక్రియాస్లో ఉన్న Problems తీసివేయండి నాయన. ఎక్కడైనా స్టోన్స్ ఉన్నట్లయితే యేసునామములో కరిగిపోను గాక. యేసునామములో ఇప్పుడే అవన్నీ పడిపోను గాక. మా ప్రభా నీకు వందనములు మా తండ్రి దేవా. మరి లివర్ Problems, లివర్ సిరోసిస్ లాంటివి, మరి ఫ్యాటీ లివర్ వంటివి, వాటన్నిటి నుంచి యేసునామంలో విడుదల ప్రతి ఒక్కరికి కలుగునట్లుగా సహాయం చేయండి. దేవా ప్రభా, కండరాలకు బలం ఇవ్వండి నాయన. మా ప్రభా, కీళ్ళ నొప్పుల నుంచి, మరి నరాలలో ఉన్నటువంటి నొప్పుల నుంచి, నరాలలో ఉన్న సమస్యల నుంచి, సయాటికా పెయిన్ నుంచి, స్పాండిలైటిస్ నుంచి యేసునామంలో విడుదల కలుగునుగాక. భుజాలలో ఉన్న నొప్పులు తొలగిపోనట్లుగా సహాయం చేయండి ప్రభా. నాయన, మీరు నోటి మాట సెలవిస్తే చాలు తండ్రి, మేమంతా ఆరోగ్యం పొందుకుంటాం నాయన. నీకే వందనములు. మా ప్రభా, ఎంతమంది అయితే అప్పుల బాధతో, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారో వారికి అందరికీ మీ యొక్క సహాయం అనుగ్రహించి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, కృంగిన స్థితిలో ఎవరున్నారో వారందరినీ లేవనెత్తండి. అన్యాయాలకు, అక్రమాలకు గురైనటువంటి వారికి న్యాయం జరిగించండి ప్రభా. నాయన, మరి కోర్టులలో వ్యాజ్యం ఉన్నట్లయితే వారి పక్షంగా మీరు వ్యాజ్యమాడమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా, ప్రతి పరిస్థితిని బాగు చేయమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా తండ్రి, మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. మా ప్రభా, ఎక్కడెక్కడనైనా యుద్ధ వాతావరణంలో అంతా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా నాయన, దయగలిగిన దేవుడు, ప్రతి ఒక్కరిని కూడా నాయన నీ యొక్క సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని నీ రక్షణలోనికి వచ్చినట్లుగా సహాయం చేయండి. ఇజ్రాయెల్ దేశంలో దీవించండి నాయన. అక్కడ ఉన్న ఇశ్రాయేలీలు ఇంకా ఎంతమంది నిన్ను కనుగ నేను కనుగొనలేని స్థితిలో ఉన్నారు, ఎంతమంది ఇంకా నిన్ను అంగీకరించలేని స్థితిలో ఉన్నారు, వారందరూ నీ వైపుకు తిరుగుదురుగాక. మా ప్రభా తండ్రి, మరి యెరూషలేమును దీవించండి. వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం. రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి. నిన్ను ఎరగని పరిస్థితిలో ఉన్న ప్రతి ఒక్కరూ యేసునామంలో నిన్ను తెలుసుకుందరుగాక. వారి హృదయాలను మీరు తాకండి, వారిని ముట్టండి ప్రభానైనా. వారిలో మారు మనస్సును అంగీకరించ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మనోనేత్రాలను వెలిగించమని ప్రార్థిస్తున్నాం నాయన. దుర్వ్యసనాలకు బానిసలైన ప్రతి ఒక్కరు కూడా యేసునామంలో విడుదల పొందినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం మా తండ్రి దేవా. మరి మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించము నాయన. ప్రతి ఒక్కరు నేను తెలుసుకొనిలాగున సహాయం చేయండి. అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులందరి కొరకు ప్రార్థిస్తున్నాం. వారందరూ కూడా నీతిగా, నిజాయితీగా పనులు చేయడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. క్రైస్తవులపై జరుగుతున్నటువంటి హింసలు ప్రభా, అవమానాలు, హేళనలు నాయన, ఇవన్నిటి నుంచి యేసునామంలో విడుదల దయచేయండి ప్రభా. మేమైతే నాయన ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండి ఏ పరిస్థితినైనా కూడా ఎదుర్కోగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి మీరు చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారిపైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి ప్రభా. నీ ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి వారికి అధికమైన ఆశీర్వాదములు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. Amen, amen.